ఎస్, నేను జగన్మోహన్ రెడ్డి అన్నగారిని కలవడం జరిగింది. ఫస్ట్ కార్యకర్తల సమస్య గురించి వెళ్ళి ఆయన కార్యకర్తల సమస్య గురించి వెళ్ళడం జరిగింది అంతే. తర్వాత లాస్ట్లో కార్యకర్త సమస్య గురించి మాట్లాడినాక నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను జగన్మోహన్ రెడ్డి అన్నగారని పెద్ద ఆయన్ని అడిగితే, లేదు అడుగు ఏం కావాలని అడిగితే, లేదు నాకు ఇట్లా ఎమ్మిగనూరు నుంచి పోటీ చేయాలని ఉంది అంటే, లేదు నేను బీసీకే మాట ఇచ్చినాను, బుట్టారేణుకమ్మ గారికే మాట ఇచ్చాను, నేను అక్కడ ఏమో ఎవరిని చేంజ్ చేయాల్సిన పరిస్థితి లేదని ఆయన చెప్పడం జరిగింది నాకు అన్నగారు. లేదు నీకు అట్లా ఏమైనా ఆలోచన చేంజ్ చేసే ఆలోచన ఉంటే చూస్తా అని చెప్పడం జరిగింది. కానీ నాకు కూడా జగన్ ఇప్పుడు మంత్రాలయం ఉంది, మా మంత్రాలయంలో మా నాన్నగారి తర్వాత నేను మా అన్నగారు కావడం అనుకోవడంలో తప్పులేదు. అట్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కేశవరెడ్డి గారి తర్వాత కేశవరెడ్డి గారి కుమారుడు మా బాబాయ్ జగన్మోహన్ రెడ్డి గారు కావడంలో తప్పులేదు. లేదు ఇప్పుడు పాప ఆంటీ పోయినసారి పోటీ చేసి ఓడిపోయింది, ఆమె తన డబ్బులు సొంత ఖర్చులతో ఖర్చు పెట్టి ఈ స్థాయికి వచ్చింది, ఆమె ఏదన్నా ఆంటీ గారికి మేడం గారికి బుట్టా రేణుకమ్మ ఆంటీ గారికి ఇచ్చినా మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. లేదు అక్కడ సీనియర్ ఇంకా కావాలంటే కూడా మన బీసీ కిందికి వస్తే మా రుద్రగౌడ అంకుల్ కూడా ఉన్నారు, ఆయనకి ఇచ్చినా కూడా నాకు ఈ ముగ్గురికి జగ్గిరెడ్డి బాబాయ్కి కానీ బుట్టా రేణుకమ్మ ఆంటీకి కానీ అదేవిధంగా మన రుద్రగౌడ అంకుల్ గారికి ఇచ్చి నాకు ఎటువంటి ఆలోచన లేదు పోటీ చేయాలని. కానీ మూడో జనరేషన్ నా తమ్ముడైనా కూడా రాజీవ్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది కాబట్టి నాకు ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ఆలోచన ఉంది. ఈ ముగ్గురికి ఎవరికి ఇచ్చినా నేను ఎటువంటి పోటీ కానీ ఏది కానీ నేను చేయాల ఆలోచన నాకు లేదు. లేదు రాజీవ్ రెడ్డి గారే క్యాండిడేట్ అనే ఆలోచన ఏదన్నా వైసీపీ క్యాండిడేట్ ఇది ఇస్తే నేను కూడా మరీ పోయి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా, అడుక్కోకుండా అయితే చేయను. లేదు ఖచ్చితంగా రాజీవ్ రెడ్డి గారికే ఇస్తాననే ఆలోచన ఆయన ఏమైనా చేస్తే మాత్రం తప్పకుండా మా నాన్నగారు బాలనాగిరెడ్డి గారి పర్మిషన్తో, మా పెద్దనాన్న సీతారాం రెడ్డి గారి పర్మిషన్తో, మా అన్న ప్రదీప్ రెడ్డి పర్మిషన్ తీసుకొని ఎమ్మిగనూరు నియోజక ప్రజలు మమ్మల్ని అవమానిస్తున్న ప్రజలు, మా సొంత అభిమానించే నా ప్రజలు, నా కుటుంబ సభ్యులైతేనేమి ఎమ్మిగనూరు టోటల్ నియోజక ప్రజల ఆశీర్వాదంతో నాకు ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ఉంది. వీళ్ళ ముగ్గురు కాకోకుండా రాజీవ్ రెడ్డి గారికి మాత్రం ఇస్తే నేను మరీ పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తా, తప్పకుండా కలిసి రిక్వెస్ట్ చేస్తాను, అన్న నువ్వు నాకు మాట ఇచ్చావు, ఈ విధంగా చెప్పావు, నేను లేదా ఆ మేడంకే ఇస్తాను, లేదా కేశవరెడ్డి కొడుక్కి ఇచ్చినా నాకు అబ్జెక్షన్ లేదని నేను కూడా తెలియడం చెప్తాం జరుగుతుంది. లేదు నేను ఈ ముగ్గురు కాకుండా లేదు ఆ పిల్లోనికే ఇస్తా అంటే మాత్రం నాకు ఇండిపెండెంట్గా ఆలోచన పోటీ చేయాలనేది 100% ఉంది, దాంట్లో ఇంకా ఆలోచన చేసేదేం లేదు. కానీ నాకు నా తండ్రి గారి పర్మిషన్ కావాలా, మా పెద్దనాన్నగారి పర్మిషన్, మా అన్నగారి పర్మిషన్తో పాటు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలతో తప్పకుండా మీరు సహకరిస్తే మాత్రం వచ్చి మీకు నాకు చేతనైన సేవ చేయాలని కోరిక ఉంది. నేను ఎందుకంటే అది మూడో తరం కాబట్టి, ఇప్పుడు మేము కూడా సీనియర్లు ఉన్నాం కాబట్టి, మా కుటుంబం కూడా వైఎస్ఆర్సీపీని నమ్ముకొని ఉంది కాబట్టి, అక్కడ మాకు లోకల్గా కూడా మా వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కడో పోయినసారి అయితేనేమి అటు పోయినసారి అయితేనేమి మేము ఏదైతే 2014 నుంచి, 2014 నుంచి 2009 నుంచి, సారీ 2012 నుంచి బై ఎలక్షన్ అప్పటి నుంచి మనము పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మా తండ్రి గారు ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితోనే మేము కంటిన్యూ అవుతున్నాము, కంటిన్యూ అవుతూనే వస్తున్నాము ఈ రోజు వరకు. మేము కూడా మొన్న అడిగినప్పుడు ఆయన క్లారిటీకి చెప్పాడు. ఆయన మాటను మేమేం జవదాటి బయటికి రాలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ మా బాబాయ్ కాకోకుండా సీనియర్లు కాకోకున్నట్లు ఒక జూనియర్కి ఇస్తా అన్నప్పుడు నేను ఆలోచన చేస్తా దాంట్లో తప్పు లేదని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు కూడా తెలియడం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెలియపరచడం జరుగుతుంది. అదేం నేను ఇప్పుడు ఒకవేళ కేశవరెడ్డి తర్వాత కేశవరెడ్డి కొడుక్కి ఇచ్చారబ్బా, లేకపోతే ఆ బుట్టా రేణుకమ్మకే కదా ఇచ్చింది, లేదా రుద్రగౌడికి సీనియర్ నాయకులకే కదా ఇచ్చింది, అప్పుడు ఈ టైంలో ఇట్లా టైంలో బాలనాగిరెడ్డి కొడుకు వచ్చి పోటీ చేయడం తప్పంటే దాన్ని కూడా నేను కూడా ఏకీభవిస్తాను. కానీ ఇది మూడో తరం కాబట్టి ఆ పిల్లోడు నా తమ్ముడైనా కూడా నాకు కూడా ఆలోచన ఆశ ఉంది కాబట్టి నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యే అవుతాను, లేకపోతే కర్నూలు జిల్లాకి ఎంపీ అవుతాను, లేదంటే నా ఇంట్లో నేను ఉంటాను చెప్పడం జరిగింది. కాబట్టి ఆలోచనతో తప్ప నాకు ఇంకోటి ఏదో దురుద్దేశమో, రాజీవ్ రెడ్డి నిలబడితే ఆయన మీద అక్కసుతోనో కోపంతోనో ఆలోచన లేదు. ఒకవేళ అంతగా ఉన్న వాళ్ళ చేయాలని ఆలోచన ఉంటే కేశవరెడ్డి కుమారుకుడికి ఇవ్వచ్చు, ఏముంది తప్పేముంది దానికి. లేదు పాపం పోయినసారి అంత ఖర్చు పెట్టుకున్న బీసీకే ఇవ్వాలని ఆలోచన ఉంటే మన బుట్టా రేణుకమ్మ గారికి కూడా ఇవ్వచ్చు ఆంటీకి. లేదు లోకల్ బీసీనే కావాలంటే మా రుద్రగౌడ అంకుల్ కూడా ఉన్నారు కదా. ఈ ముగ్గురులో ఎవరు ఇచ్చినా వాళ్ళిద్దరు లోకల్ క్యాండిడేట్ కూడా అవుతారు. కాబట్టి ఎస్పెషల్లీ చిన్న పిల్లోనే మరి అంతగా ఇది చేయడం నాకేమి అది మరి కేశవరెడ్డి గారు ఎందుకు మా బాబాయిని కాదని ఈ పిల్లోని ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నాకు తెలియదు. కాబట్టి అంతే తప్ప నాకు వేరే దురుద్దేశంతోనో లేకపోతే ఇంకో ఆలోచన ఏం లేదు. ఎమ్మిగనూరుకు రేపు ఎమ్మెల్యే నేను ఏదో చేయాలా, ఏదో సంపాదించుకోవాలా, లేకపోతే ఇంకోటి ఏదో చేయాలని కాదు, ప్రజలకి చేతనైన సాయం నాకు చేయాలని ఆలోచనతో ముందుకు వస్తున్నాను తప్ప ఏదో రాజకీయంగా నేను ఇది లబ్ధి నేను ఇది చూపించుకోవాలనేది అయితే కాదు. ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు మంచి కోరి వాళ్ళు మాకెన్నో విధంగా మాది కాన్స్టిట్యున్సీ వేరైనా కూడా మా అండదండలతో మమ్మల్ని అభిమానిస్తారు, ప్రేమిస్తున్నారు, ఎన్నో విధాలుగా మమ్మల్ని గౌరవిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా నేను ఏదో చేయాలని ఆలోచనతో తప్ప తప్పకుండా ఆ ఉద్దేశంతోనే తప్ప తప్పకుండా రాజీవ్ రెడ్డి గారే క్యాండిడేట్ అని జగన్మోహన్ రెడ్డి అన్న గారు నిర్ణయిస్తే, ఒకవేళ మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, మా అన్నగారు పర్మిషన్ ఇస్తే తప్పకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆగమన్నా ఆగే పరిస్థితి ఉండకపోవచ్చేమో. ఈయనైతే క్యాండిడేట్, ఈయన కాకోకుండా జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయితేనేమి, బుట్టా రేణుకమ్మ ఆంటీ గారు అయితేనేమి, రుద్రగౌడ.